Welcome to Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి చిట్టి కాజాలని తయారు చేసుకోవడము. తయారు చేసుకోవడానికి ఇక్కడ కొలతలు అయితే కరెక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. నేను మీడియం సైజ్ గ్లాస్ అంటే పావు కేజీలో సగం వరకు చక్కెరని తీసుకుంటున్నాను. కొంచెం వాటర్ని యాడ్ చేసి అలా నాననివ్వాలి. ఇప్పుడు పిండికి వచ్చేసి ఏ గ్లాస్తోనైతే మనం చక్కెరని తీసుకుంటామో అదే గ్లాస్తో పిండిని తీసుకొని కొంచెము సాల్ట్ని యాడ్ చేసి అలా చల్లించిన తర్వాత పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని, 1.5 టీ స్పూన్ వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అయితే నా దగ్గర మీడియం సైజ్ గ్లాస్ ఉంది, ఇది పావు కేజీలో సగం ఉంటుంది. మీరు పిండి తీసుకునేటప్పుడు పావు కేజీలో సగం తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా నెయ్యిని వేసి కలిపిన తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా పూరీ పిండిలాగా కలుపుకొని అలా ఉంచేసి ఇప్పుడు నానబెట్టిన చక్కెరని పాకంగా తయారు చేసుకోవాలి. గులాబ్ జాము పాకం కంటే కొంచెం ఎక్కువగా పాకం తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా లైట్గా తీగ పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా నానబెట్టిన పిండిని ఈ విధంగా మెత్తగా తయారు చేసుకొని, మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువగా ఉంది అంటే పావు కేజీలో సగం తీసుకున్నాం కాబట్టి ఇక్కడ ఈ ముద్దనే తయారైపోయింది. సో మనకు కావాలనుకుంటే డబల్గా కొలతల్ని తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పిండిని వేసుకుంటూ పల్చగా తాల్చుకోవాలి. అయితే ఎంత పల్చగా తయారు చేసుకుంటే అన్ని పొరలు ఎక్కువగా వస్తాయి. ఇక్కడ పిండిని ఎక్కువగా వేసుకుంటూ తాల్చుకుంటేనే పల్చగా తయారవుతాయి. ఈ విధంగా తయారైన తర్వాత 3-4 టైమ్స్ అయితే పిండిని నూనెని వేసుకుంటూ ఇలా పూర్తిగా అప్లై చేసిన తర్వాత దీన్ని రోలుగా తయారు చేసుకోవాలి. ఎక్కువగా పిండిని నూనెని అప్లై చేస్తేనే పొరలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా పూర్తిగా రోల్ చేసిన తర్వాత చివరగా కొంచెం వాటర్ని తడుపుకుంటూ ఈ కొసలని అతికించుకొని మనకి కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. ఇక్కడ వేలుతో ప్రెస్ చేసుకోవచ్చు, లేకపోతే పూరీల కర్రతో ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా మనకు కావలసిన సైజులో తయారు చేసుకొని ఇలా తయారు చేసుకోవాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండ్ పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తాయి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని కావలసినంత నూనె వేసి కొంచెం వేడైన తర్వాత ఈ మడత కాజాలని నూనెలో వేసి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయడం వల్ల పొరల్లోకి కూడా ఆయిల్ అనేది వెళ్తుంది, పూర్తిగా ఫ్రై అవుతాయి.
ఈ విధంగా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ విధంగా తయారైన కాజాలని పాకంలో వేసుకొని అలా ఒక్క నిమిషం పాటు ఉంచేసి ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో రుచికరమైన కాజాలు రెడీ. అయితే చిన్న చిన్న సైజులో చేసుకోవడం వల్ల మనము పిల్లలకి ఎక్కువగా ఇవ్వకుండా షుగర్ ఐటమ్స్ అనేవి తక్కువగా ఇవ్వచ్చు అండ్ ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. పాకం కూడా పర్ఫెక్ట్గా పట్టేస్తుంది. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.